భారత్ పాక్ల మధ్య 2 రోజులుగా భీకరంగా నడుస్తున్న యుద్ధాలు, ప్రతిదాడులు ఈ రోజు ముగిసినట్లు విదేశాంగ సెక్రటరీ విక్రమ్ చెప్పారు. ఈ రోజు ప్రకటన చేశారు. ఈ రోజు 3:35 భారత్ పాక్ యొక్క డీజీఎంఓ భారత్ ఆర్మీతో మాట్లాడారని, ఈ రోజు సాయంత్రం 5 గంటల నుంచి యుద్ధ విరమణ అంగీకారం కుదిరిందని, అమల్లోకి వస్తుందని చెప్పి ఆయన చెప్పారు. ఈ పాటికే ట్రంప్ ఒక కీలకమైన ప్రకటన చేశారు. రాత్రంతా నేను రెండు దేశాలతో మాట్లాడాను, ఈ రెండు దేశాలని యుద్ధ విరమణకు ఒప్పించాను, యుద్ధం ముగిసిపోయిందని రెండు దేశాలకి అభినందన తెలిపారు. కానీ ట్రంప్ మధ్యవర్తిత్వం వహించారని మన భారతదేశ విదేశాంగ శాఖ ఎలాంటి ప్రకటన చేయలేదు. అయితే గగనతలం, వాయు, సముద్ర అన్ని మార్గాల్లో కూడా కాల్పుల విరమణ ఈ రోజు సాయంత్రం 5 నుంచి ఒప్పందంలోకి వస్తుందని చెప్పేసి విదేశాంగ శాఖ కీలకమైన ప్రకటన చేసింది. మరి ప్రధానంగా పాకిస్తాన్ మీద యుద్ధం కొనసాగుతూ ఉంటే పాకిస్తాన్లోని పిఓజేకే భారత్ స్వాధీనం చేసుకోవటం, అదేవిధంగా బలూచిస్తాన్ని సపరేట్ కంట్రీగా మార్చే అవకాశం ఉండటం, టోటల్గా ఓవరాల్గా పాక్ ముక్క చెక్కలయ్యే అవకాశం ఉంది. అలా అవటం అమెరికాకు కూడా ఇష్టం లేకపోవడం వల్లే మధ్యవర్తిత్వం వహించింది. భారతదేశం కూడా తను కావాల్సినంత వరకు స్థావరాల మీద దాడి చేశాను, పగ తీర్చుకున్నాను కనుక యుద్ధం సరిపోతుంది, కొనసాగితే ఎక్కువ నష్టపోతామని చెప్పి భారతదేశం కూడా అంగీకరించినట్టు తెలుస్తుంది.